హాయ్ అందరికీ, welcome back to my channel. మనం స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదా, చాలా స్టోరీస్ వినడానికి బాగుంటాయి. అందులో కొన్ని స్టోరీస్ మాత్రమే మనసుకి నచ్చుతాయి. అలాంటి కథల్లో ఒకటి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతుండగా శ్రావణికి మెలకువ వచ్చింది. ఇంకా కాసేపు పడుకుందామనుకుంది. కానీ ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రాలేదు. ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. హాల్లో సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అత్తమామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ మాటల్లో పడ్డారు. ఆరున్నర కాదు, తొమ్మిదిన్నర దాటాక లేచినా వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసు శ్రావణికి. వంటింట్లోకి వచ్చి చూస్తే అమర్ పెసరట్లు వేస్తూ కనిపించాడు. హాట్ ప్యాక్లో పెసరట్టు వేయడానికి ఇటు తిరిగిన అతను శ్రావణిని చూచి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్, కాఫీయా అన్నాడు. అవునన్నట్టు తల ఊపింది శ్రావణి. ఒక్క నిమిషం అని పెనం స్టవ్ మీద నుంచి దింపి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకుని ఇప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. తరువాత కాఫీ కలుపుకొని కప్పు తీసుకొని బాల్కనీలోకి వచ్చి నిలబడింది. లోపల శబ్దాలు విని అమర్ లంచ్ కోసం కూరగాయలు తరుగుతున్నాడన్నమాట అనుకున్నది. అత్తారింట్లో తనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. వంట పని, ఇంటి పని తనే చేయాలని లేదు. ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యకు అనేవారు లేరు. ఇలా ఉండు అలా ఉండు అని ఆజ్ఞాపించేవారు లేరు. తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది. అయినా ఎందుకు ఈ అసంతృప్తి? తను కోరుకున్నది ఇలాంటి జీవితమే కదా. అసలు తన ఆలోచనలో తప్పు ఉందా? ఎంతో ఆలోచించాకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటూ నిట్టూర్చింది శ్రావణి. శ్రావణిది ఉమ్మడి కుటుంబం. ఆస్తిపరులు కాకపోయినా మంచి పేరుకి మాత్రం లోటు లేదు. ముఖ్యంగా శ్రావణి తల్లి శారద గారి గురించి బంధువులు అందరూ మంచిగా చెప్పారు ఈ సంబంధం వచ్చినప్పుడు. అమర్ తల్లిదండ్రులు నరసింహం సుశీల కుటుంబం ఎలాంటిది, అమ్మాయికి అబ్బాయికి ఇష్టమేనా అని మాత్రమే ఆలోచించారు. శ్రావణికి పెళ్లికి ముందే అమర్తో నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను. నా జీవితం నాకు నచ్చినట్లు గడపాలి అనుకుంటున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను. అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరనే అనుకుంటున్నాను అన్నది. అమర్కి శ్రావణి అలా చెప్పడం నచ్చింది. అతనింట్లో కూడా ఎదుటివారి మీద పెత్తనం చేయడం ఎవరికీ ఇష్టం లేదు. పెళ్లి చక్కగా జరిగింది. శ్రావణి అత్తారింటికి వచ్చింది. నెల రోజులకే అత్తమామలకి కోడలి ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది. అలా అని శ్రావణి వాళ్ళనేం అనేది కాదు. కానీ ఏదో దూరం. తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది. పోనీ నాకు పలానా ఇష్టం అని చెబితే అలాగే చేద్దాం అనుకుంటే అలా కూడా చెప్పేది కాదు. మొహమాట పడుతుంది అనుకుని అమర్, శ్రావణి ఈరోజు మనమిద్దరం కలిసి వంట చేద్దామా? నీతో గడిపినట్టు ఉంటుంది అంటే సరేనంది శ్రావణి. కానీ అన్ని విషయాల్లో ఇంతే.
ఏదైనా చెప్పబోతే నాకు అలవాటు లేదు అనో, ఇష్టం లేదు అనో ముక్తసరిగా చెప్పేది. కొత్త కదా అని వాళ్ళే కలుపుకుందామనుకున్నా కుదిరేది కాదు. కనీసం ఆమె ఇబ్బంది ఏంటో తెలుసుకుందామని అనుకున్నా శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు. ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు. శ్రావణి పనుందంటూ గదిలోంచి బయటికే రాలేదు. వాళ్ళ మర్యాదలు అన్నీ సుశీలే చూసుకుంది. కోడల్ని చూడాలనే వచ్చాం, కానీ అవ్వలేదు అంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ మాటలకి అమర్ బాధపడ్డాడు. అసలు శ్రావణి ఎందుకు ఇలా చేస్తుంది అనుకుని గదిలోకి వెళ్ళి ఆమెనే నేరుగా అడిగేశాడు. ఎందుకు రావడం? మర్యాదలు జరిపించుకొని మళ్ళీ నాకు వాళ్ళు వంకలు పెట్టడానికా అంది శ్రావణి. ఆ మాటకి అమర్ చిరాగ్గా, అసలు వాళ్ళతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావ్? ఇప్పుడు మాత్రం నీ గురించి ఏం అనుకోరా? వచ్చి పలకరిస్తే నీ తప్పు ఉండేది కాదు. ఇప్పుడు నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చావ్ అన్నాడు. నాకిష్టం లేదంటే అర్థం చేసుకోరేం? ఇంకేం అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకోవడం అనేది రెండు వైపులా ఉండాలి. మీ అమ్మగారు చూడు అందర్నీ కలుపుకొని ఎలా ఉంటున్నారు. నువ్వు అసలు ఈ ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా. ఆ మాటతో శ్రావణి ఆవేశంగా, ఓహో అర్థమైంది, నేను మీకు సేవలు చేయడం లేదనేగా. మీకు కావాల్సింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా నచ్చజెప్పాలో తెలియలేదు అమర్కి. పడుకున్నదన్న మాటే కానీ మర్నాడు ఏం గొడవ అవుతుందో అనే భయంగానే ఉంది శ్రావణికి. తను కావాలని అలా అనలేదు. అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు. కానీ అతన్ని గెలవనివ్వకూడదని ఆవేశంలో అలా అనేసింది. కానీ మర్నాడు ఎవరూ ఏం అనలేదు. కానీ అప్పటి నుంచి తనేం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవడం లేదు. అలా అని దెప్పడం, మాట్లాడకుండా ముభావంగా ఉండడం కూడా లేదు. ఏదో పరాయి వ్యక్తికి గౌరవం ఇచ్చినట్టు ఉంది. అడిగితే చెప్తారు, లేదా లేదు. అప్పటి నుంచే శ్రావణికి ఈ బాధ. నిన్నేమైనా తిడుతున్నారా కొడుతున్నారా? వాళ్ళ నోరు మూసుకొని ఉంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పినా అనుకుంది శ్రావణి. పెళ్లి అయిన మూడు నెలల తరువాత ఇంటికి వచ్చిన తల్లిని చూడగానే చిన్నపిల్లలా అయిపోయింది శ్రావణి. ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది. ఈ ఊళ్ళో పెళ్లికి వచ్చానురా, నీ మీద బెంగతో ఒకసారి చూసిపోదామని వచ్చాను అంది శారద. ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్తమామలు శ్రావణి అంటి ముట్టనట్టు ఉంటున్నారని అర్థమైంది. పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు. మర్నాడు సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంటే అమర్ అతని తల్లిదండ్రులు వెళ్ళారు. అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది. తనని పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవడం చిత్రంగా అనిపించింది శారదకి. వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో నువ్వు కూడా వెళ్ళాల్సింది, మీ ఆయన బాధపడతారు అంది. ఆహా అంతలేదు, అలా ఏం అనుకోరు అంది శ్రావణి. ఏమ్మా అలా అంటావ్, మనసులో ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు తల్లి అంది శారద.
ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది. అంతా విన్నాక శారద, నువ్వు ఎంతో తెలివైన దానివనుకున్నాను. నీకు నచ్చినట్టు ఉండడం అంటే ఒంటి పిల్లి రాకాసిలా ఉండడమా? ఈ పాడు ఆలోచన నీకెలా వచ్చిందే అంది కాస్త కోపంగా. నిన్ను చూచే వచ్చింది అంది శ్రావణి గట్టిగా. ఆ మాటకి శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అవును, చిన్నతనం నుంచి చూస్తూనే పెరిగాను. ఒక్కరోజైనా నీకు నచ్చినట్టు ఉన్నావా? తిండి, బట్ట, మాట, చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి విలువ లేదు. పిన్ని కాస్త మొండితనంగా ఉంది కనుక తను హ్యాపీగా ఉంది. అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది. కానీ నువ్వేం చేశావు? అర్ధరాత్రుళ్ళు వంటింట్లో కూర్చొని ఏడ్చావు. అలాంటి బ్రతుకు నాకొద్దు అనుకునే నా ఇష్టాలు నావే అని ముందే అమర్కి చెప్పాను అంది. తనని చూసే కూతురు ఇలా ఆలోచనలు చేస్తుందని ఆవిడ ఊహకి కూడా అందలేదు. నిజమే,నేను చేతగాని దానిలాగే ఉన్నాను. అది రైట్ అని చెప్పను. కానీ నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే అంది. శ్రావణి కోపంగా చూసింది. కోపం కాదు, ఆలోచించు. నీ ఇష్టాల్ని అభిప్రాయాల్ని ఇంకొకరు గౌరవించాలి అని నువ్వు అనుకున్నట్లే అవతలి వాళ్ళు అనుకుంటారు. నా పరిస్థితులు వేరు, నీ పరిస్థితులు వేరు. పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం కాదు. నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వు వాళ్ళని మాట్లాడనివ్వకుండా చేసి తప్పు చేస్తున్నావు. దారిలో అడ్డంకులు ఉన్నాయి అన్న భయంతో అసలు అడుగే వేయకుండా ఆగిపోతున్నావు. దీనివల్ల నీకే కాదు, నీ భర్తకు, అత్తమామలకు ఎవరికీ సంతోషం ఉండదు. మీ బంధంలో బలం ఉండదు. ఒక్కసారి వాళ్ళని అత్తమామలని, ఇది నీ అత్తారిల్లని కాకుండా ఇది నా ఇల్లు, వాళ్ళు నా భర్తకు జన్మనిచ్చిన వారు, నాకు తల్లిదండ్రులతో సమానం. వాళ్ళని నేనే చూసుకోవాలి. పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావలా ముందుకు సాగాలి. అందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించి చూడు అంది. శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు ఆలోచించుకోవడానికి, తప్పు తెలుసుకోవడానికి కొంత సమయం అవసరం అని శారద కూడా కదిలించలేదు. ఆ రోజు సాయంత్రం అత్తమామలు అమర్ ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా, అత్తయ్య గారు కొంచెం కాఫీ ఇవ్వనా అంది. ఆ మాటలకు సుశీల ముఖం చేటంతయ్యింది. ఇవ్వు తల్లి అంది నవ్వుతూ. శ్రావణి కాఫీ కలుపుతూ, నేను మాట్లాడితే ఎంత సంతోషించారు ఆవిడ. కోడలు మాట్లాడింది అనే ఆనందమే తప్ప నిన్నటిదాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు. వాళ్ళతో కలుపుగోలుగా ఉంటే తనకి అసంతృప్తి తగ్గింది. అమ్మ అన్నది నిజమే, నేనే తప్పుగా అనుకున్నాను అని ఆలోచిస్తూ ఉంది. కాఫీ నేను సర్వ్ చేయనా అంటూ వచ్చిన అమర్.
కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూచి ఎవరికి ఇవి అన్నాడు. మనకి అని కాఫీ ట్రే తీసుకుని హాల్లోకి నడిచింది శ్రావణి. పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనడంతో అమర్ మనసు నిండిపోయింది. అత్తగారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి పని చేశాను అనుకొని తను కూడా బిస్కెట్ల ప్లేట్తో నడిచాడు అమర్. కథ అయితే చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.